డిజిఎస్ దినకరన్ గారు ఒక సేవకుడు ఉన్నాడు, మీకు తెలుసా? తెలుసు, అవునా? మేము చిన్నప్పుడు చాలా బలమైన సేవ ఈ దేశమంతా ఆయన ద్వారా దేవుడు జరిగించుకున్నాడు. హల్లెలూయా. చాలా చాలా బలమైన సేవ. 9 వరములు, పరిశుద్ధాత్మ వరములు అన్నీ కూడా ఒక వ్యక్తి ద్వారా దేవుడు ఏంటంటే నెరవేర్చాడు. అవునా? ఆయన ద్వారా అనాయింటింగ్ అనేది పనిచేస్తుంది. అంటే ఓ సేవకుడు 2 వరాలు ఉంటాయి, 3 వరాలు, కొంతమందికి ఒకటి ఉంటుంది. అవునా? కానీ ఆయనకు వచ్చేసరికి 9 గిఫ్ట్స్ ఆఫ్ the spirit, 9 వరాలు కూడా ఆయన ద్వారా దేవుడు అనాయింటింగ్ అనేది పనిచేస్తుంది అనమాట. అయితే యవన కాలానికి వచ్చిన కూతురు చనిపోయింది. ఇది కూడా మనకు తెలిసే ఉంటుంది. ఆయనకు కూతురు కొడుకు, అవునా? ఇప్పుడు పాల్ దినకరన్ గారు సేవ చేస్తున్నారు. అయితే కూతురు యవన కాలానికి ఒక 18-19 సంవత్సరాలు యాక్సిడెంట్ అయి చనిపోయింది. అసలు వాస్తవానికి నిజం చెప్పాలి అని అంటే యాక్సిడెంట్ అయిన విధానాన్ని బట్టి ఈ పెద్ద అయినా చనిపోవాలంట. కానీ పక్కన కూర్చున్న కూతురు చనిపోయింది, కానీ ఈయన ప్రాణాలతో బయటపడడం జరిగింది. ఒక పక్క చెయ్యి ఇరిగిపోయింది. అయితే అయినా సరే ఎంతో భారము ఉంటుంది కదా, భారం ఉంటుందా లేదా? అవునా? కొన్నిసార్లు ఇంతకు ముందు నేను బలంగా చాలా వాక్యాలు చెప్పినప్పుడు మా అమ్మగారు ఇలా అయినప్పుడు కొంచెం నేను ఏం ప్రభువా, నువ్వు కాపాడే దేవుడు, రక్షించే దేవుడు కదా, బలంగా నిలబడి చెప్పాలి. ఏంటో కొంచెం ఇప్పుడు చెప్పడానికి నాకు ఇబ్బంది ఏమీ లేదు, కానీ చెప్పితే వినే వాళ్ళకి ఎలా ఉంటుందో అన్న కొంచెము ఇది అనేది ఉంటుంది కదా. ఆయనకు కూడా ఆలోచన అనమాట, ఆ తలంపు. అలానే దేవుణ్ణి వదిలేయలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కుటుంబంగా ప్రార్థన చేసుకునేవారు, పరిచర్య ముందు కొనసాగేది, సేవ చేస్తూ ఉండేవారు. కానీ ఆయనలో అనేకమైన ప్రశ్నలు, ఎందుకు నా కుమార్తె ఇలా చనిపోయింది, నా కుమార్తె ఎందుకు ఇలా యాక్సిడెంట్లో చనిపోయింది, ఎందుకు ముందు బలంగా చెప్పేవాడిని నేను, నువ్వు కాపాడే దేవుడు, నువ్వు రక్షించే దేవుడు అని చెప్పి, నీ రెక్కల నీళ్ళు ఆశ్రయం ఉందని చెప్పేసి నేను ఇంత బలంగా చెప్పేవాడిని, కానీ ఇప్పుడు నేను చెప్పలేకపోతున్నాను ఆ మాట, నా వల్ల కావట్లేదు. ఎందుకంటే మనకే ఒక ఆలోచన ఉంటుంది. ఒకవేళ మనం అన్నింటినీ మనకు జరగనంత మాత్రాన ఆయన జరిగించని దేవుడు అనేవాడు అన్నట్లు కాదు, అవునా కాదు? నన్ను బ్లెస్ చేయలేదు అన్నంత మాత్రాన ఆయన ఆశీర్వదించని దేవుడు అన్నట్లు కాదు. ఆయన బ్లెస్ చేస్తాడు, అవునా? నాకు ఇచ్చేది నాకు ఇస్తాడు, నీకు ఇచ్చేది నీకు ఇస్తా. నాకు జరిగే కార్యాలు నాకు జరుగుతాయి, నీకు జరిగే కార్యాలు నీకు జరుగుతాయి. ఇప్పుడు నాకు స్వస్థత కలగలేదు అన్నంత మాత్రాన దేవుడు స్వస్థపరచని దేవుడు అనేది he will heal you, అవునా? నిన్ను స్వస్థపరుస్తాడు. కాకపోతే నిలబడి చెప్పడానికి కొంచెము అంటే ఆ ఉన్న పరిస్థితులను బట్టి, ఎదుర్కొన్న శ్రమలను బట్టి అయితే ఆయనకి ఎన్నో ఆలోచనలు, నేను బలంగా చెప్పలేకపోతున్నా. అయినా ఫ్యామిలీ ప్రేయర్లు అలా చేసుకునేవాళ్ళు, కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు ఆయన చెప్పిన సాక్ష్యం, ఒకరోజు దేవుడు ఆ ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయన యొద్దకు యేసయ్య దిగొచ్చాడంట. హల్లెలూయా. వీళ్ళందరూ భక్తులు ఎందుకు అయ్యారనుకున్నారు? భక్తులు ఎందుకు అయ్యారనుకున్నారు? చూసారా ఎటువంటి అనుభవాలో చూసారా? ఎటువంటి అనుభవాలో చూసారా? యేసయ్యతో మాట్లాడడం, ఎక్కడ వాక్యము లేకపోతే అలా కాదు, ఆయన మాట వినడం, ఆయన స్వరం వినడం, ఆయన చూడడం. హల్లెలూయా. అటువంటి అనుభవాల్లో ఇంక సంఘాలు వెళ్ళాలి. అర్థమవుతుందా? ఏదో చిన్న ప్రార్థన చేసుకున్నాం, ఏదో చిన్న భక్తి చేసాం, మాకెందుకండి ఈ అనుభవాలు? సేవకులకి ఎవరో పెద్ద సేవకులు కాదు. కొర్నేలి దగ్గరికి దేవదూత రాలేదా? వచ్చిందా లేదా? కొర్నేలి దగ్గరికి దేవదూత వచ్చిందా లేదా? ఏ కొర్నేలి ఏమన్నా పెద్ద సేవకుడా? కాదు కదా, అన్యుడు. ఎవరు? అన్యుడు. అంటే కొర్నేలి ఆ సైతము భక్తి కూడా మనం ఎక్కడో చెయ్యట్లే, ఎక్కడో చల్లారిపోయి ఏదో ఇంత భక్తి చేసి ఏదో చేసేస్తున్నాం, ఏదో చేసేస్తున్నాం, ఏదో అనుభవం, ఏదో ఏదో అనుకుంటున్నాం. లేదు, దేవుడు తన్ను తాను మీకు ప్రత్యక్షపరచుకోవాలని ఆశపడుతూ ఉన్న దేవుడు. హల్లెలూయా. చూడండి, ఎటువంటి వారి దగ్గరికైనా సరే దేవదూత వచ్చి మాట్లాడింది. మనము కొన్ని అనుభవాల్లోకి వెళ్ళాలి. ఒక దర్శనాలు చూడడం, కళ్ళు చూడడం, తర్వాత అప్డేట్ అవ్వాలి. దర్శనాలు చూడు, నేను ప్రార్థన చేస్తూ ఉండగా దర్శనాలు చూడాలి, నీ స్వరం వినాలి, నీ మాటలు వినాలి, నీ ఆత్మచేత మేము నడిపించబడాలి. మాకు అటువంటి అనుభవాలు దయచే ప్రభు అని మనం ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. దాని కొరకు ప్రయాసపడాలి. అటువంటి ఆశలు కోరికలు ఏదో ఒక గంట ప్రార్థన చేస్తానికే మూలుగుతూ నీలుగుతూ ఎందుకు చేస్తున్నామో తెలియకుండా అలా ఉండకూడదు. అది భక్తి కాదు, అది చల్లారిపోయిన భక్తి. అర్థమవుతుందా? వేడిలేని భక్తి. ఏదో ఆదివారం 2 గంటలు వచ్చి ఇక్కడికి వచ్చి నిద్రపోయి, అవునా, ఇక్కడ తూలుకుంటూ, ఇక్కడ పక్కోడిని చూసుకుంటూ, పక్కోడితో మాట్లాడుకుంటూ, ఓ పక్క వాకింగ్ జరుగుతూనే ఉంటుంది, ఇద్దరు అమ్మలు సోది పెట్టుకుంటూ కూర్చుంటే నాకు తెలీదు వాళ్ళకి అదేం వ్యాధో. అది కాదు. ఎన్ని అనుభవాలు ఉన్నాయి బైబిల్లో చూడండి, ఎన్ని అనుభవాలు ఉన్నాయి బైబిల్లో చూడండి. దేవుడు తను తాను మనకి వెల్లడిపరచుకోవాలని ఆశపడుతూ ఉన్న దేవుడు. హల్లెలూయా. ఎవరో పెద్ద ఆయన, ఆయనకు జరుగుతాయి మనకు జరగవు అలా కాదు. ఆయనలాగా నువ్వు, ఆయన మనలాంటి ఒక వ్యక్తి ఎప్పుడు ప్రారంభంలో, అవునా కదా? అవునా? ప్రారంభించినప్పుడు మీలాగా మాలాగా ఒక మనలాగా ఒక వ్యక్తి. కాకపోతే ఏంటి, ఆయన ఒక తీర్మానంతో, ఆసక్తితోటి, ఒక పట్టుదలతోటి, అవునా, దేవుని ఆయన 9 వరాల కొరకు ప్రార్థన చేసేవాడు అంట. రోజు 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 ప్రార్థన చేస్తాడు. నీ రోజు ప్రార్థన ఏంటి అని అంటే ఒకటే, ఇల్లు కట్టుకునేంతవరకు ఇల్లు, ఇల్లు అయిన తర్వాత పెళ్ళి, పెళ్ళి అయిన తర్వాత మనవలు, ఆ తర్వాత కోడలను గుద్దేస్తుందండో అంటది. ఇప్పుడు ఎన్ని కోడల కోసం ప్రార్థన, ఇంకెక్కడ అనుభవాలు వస్తాయి, ఇంకెక్కడ దేవదూతలు వస్తారు? వీటి గురించే ప్రార్థన చేసుకుంటే ఇంకేం ప్రత్యక్షతలు, ఇంకేమి మహిమ ఏమైనా ఉంటుందా? ఏముండదు. ఒక్కరోజు కూడా ఎవరు వచ్చి అమ్మా వాళ్ళు దర్శనాలు చూస్తున్నారు, వీళ్ళు దర్శనాలు చూస్తున్నారు, మీరు దర్శనాలు చూస్తున్నారు, అమ్మా నాకు దర్శనాలు రావట్లేదమ్మా, నాకు దర్శనాలు రావాలని ప్రార్థన చేయండి అమ్మా. ఒక్క వ్యక్తి అడిగినా ఆనవాళ్ళు నా జీవితంలో లేవు. వాళ్ళు స్వరం వింటున్నారమ్మా, వీళ్ళు స్వరం వింటున్నారమ్మా, నాకు ఏసై స్వరం వినాలని ఉందమ్మా, నాకు పరిశుద్ధాత్మ నడిపింపు కావాలమ్మా, నేను ఆత్మచేత నడిపించబడాలి, నాకు ఆత్మ కావాలమ్మా, ఆత్మ అనుభవాలు నాకు కావాలమ్మా, మీరు చెప్తున్నారు కదా. లేదు. ఎంత వాక్యమైన ఆఖరిని వచ్చి ఒక లైన్ ఉంటుంది, ఏంటమ్మా అంటే అయ్య బాబోయ్ నొప్పులండి బాబోయ్. ఆ నొప్పులతోటి నువ్వు దేవుని అనుభవాలు అడుగు, ఆ బాధలతోటి దేవుని అనుభవాలు అడుగు, ఆ కన్నీటితోటే దేవుని. నా తల్లి చనిపోయినప్పుడు నేను ఏడుస్తూ నేను దేవుని దగ్గర ఒకటే అడిగాను, నన్ను నేను సిద్ధపరచుకుంటాను నాయన, ఏదో కల్లో కనపడడం అలా కాదు, నన్ను నేను సిద్ధపరచుకుంటాను, నువ్వు ఆత్మలో తీసుకొచ్చి మాట్లాడిస్తావు కదా, నన్ను దాని కొరకు నేను సిద్ధపరచుకున్నాను, నాకు అటువంటి అనుభవం కావాలి, నేను ఆవిడతో మాట్లాడాలి, నేను దాని కొరకు నేను అడుగుతున్నాను ఇప్పటికీ. ఏదో ఒక రోజు ప్రతి పెయిన్ని మనం ఒక ఆత్మీయ అనుభవంగా మనం మార్చుకోవచ్చు. We can do that. ఒక ఆత్మీయ అనుభవంగా మార్చుకోవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసయ్య కుటుంబ ప్రార్థనలో ఆయన యొద్దకు దిగివచ్చి యేసయ్య ఇలా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అయ్యా, నీ కుమార్తెను నేను ఎందుకు తీసుకున్నాను, ఎందుకు ఇలా మరణించింది అని చెప్పేసి నీకు చాలా బాధగా ఉంది, ఎన్నో ప్రశ్నలు నీ హృదయంలో మెదులుతూ ఉన్నాయి. ఇంకా నేను దేవుని గురించి, దేవుడు రక్షించేవాడని, కాపాడేవాడని నేను ఎలా చెప్పగలుగుతాను బలంగా అని చెప్పేసి నువ్వెన్నో యోచనలు చేస్తూ ఉన్నావు. నేను ఒకటి చెప్తున్నాను విను. అపవాది నా దగ్గరికి వచ్చాడు, అపవాది నా దగ్గరికి వచ్చాడు, నేను చూపించి నా దగ్గర సవాల్ వేస్తాడు. ఏమనంటే, నువ్వన్నీ ఆశీర్వాదాలు ఇచ్చావు గనక నీ కొరకు ఎంత సేవ చేస్తూ ఉన్నాడు, నువ్వేదైనా బాధ పెడితే ఈ దేవుడు దేవుడు కాదు అని చెప్పేసి సేవలో ఓడిపోతాడు చూడు అని చెప్పేసి నా దగ్గర సవాల్ చేస్తాడు. కానీ నేను అన్నాను, ఏం చేసినా నా కుమారుడు వీటన్నిటి కొరకు నన్ను ప్రేమించట్లేదు, నా కుమారుడు నన్ను నన్నుగా ప్రేమిస్తూ ఉన్నాడు కనుక ఏం చేసినా నన్నైతే విడిచి వెళ్ళిపోడు అని చెప్పి నేను తిరిగి అపవాది దగ్గర సవాల్ చేశాను.
మరి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు? నిలబడి దేవుని సేవ చేస్తావా? నా సేవ చేస్తావా? నేను మంచివాడిని నన్ను ప్రకటిస్తావా? లేకపోతే ఇలా కృంగిపోయి కూర్చుంటావా అంటే ఆయన అప్పుడు తీర్మానం తీసుకున్నాడట. దేవుని దగ్గర చెప్పాడు ఒకటే మాట, ఎన్ని జరిగినా ఏమైనా సరే, ఎక్కడ నిలబడైనా సరే, నా జీవితకాలం నేను ఒక్కటే బోధిస్తాను, దేవుడు మంచివాడు, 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 నేను ఇదే బోధిస్తాను నాయన, నువ్వు కాపాడేవాడివి, రక్షించేవాడివి అని చెప్పి నేను బోధిస్తాను. ఆయన జీవితకాలం ఆయన బోధించాడు. హల్లెలూయా. ప్రియులారా, మనము దేవుణ్ణి ప్రేమించేవారమైతే ఇవి ఏవి కూడా మనల్ని కదపలేవు. హల్లెలూయా. కదపలేవు. వీటి కోసం, వీటిని బట్టి దేవుణ్ణి ప్రేమించేవారమైతే అవి లేనప్పుడు మనం వెనక్కి వెళ్ళిపోతాం, పడిపోతాం, నిరీక్షణ లేని వారిగా అయిపోతాం. అవునా? దేవునికి దూరము అయిపోతాం. ప్రియులారా, దేవుడు నీవు తన్ను ప్రేమించాలని కోరుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. వీటిని బట్టి కాదు. ఆయన సిలువలో నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీకు మంచి జరిగినా జరగకపోయినా, నీకు మేలు జరిగినా జరగకపోయినా ఆయన మంచే చేసే దేవుడు. హల్లెలూయా. ఆయన మేలే జరిగించే దేవుడు. ప్రేమలో మార్పు ఉండకూడదు. ఆమేన్. భక్తిలో మార్పు ఉండకూడదు, విశ్వాసంలో మార్పు ఉండకూడదు. ప్రియులారా, అటువంటి సాక్ష్యం మనం కూడా కలిగి ఉందుము కాక.